హాయ్ ఫ్రెండ్స్, tamoto చట్నీ చేద్దామని అయితే టమాటాస్ అయితే కట్ చేస్తున్నానండి. అదేంటో ఏమో కట్ చేసిన ప్రతి టమాటాలో పురుగులు ఉన్నాయండి. అసలు పైన పటారం లోన లోటారం అంటే ఇదేనేమో.
ఏంటో
ఏంటో ఈ పురుగులు నా మీద పగ పట్టాయో ఏమో. మొన్న మ్యాంగో తిందామని మ్యాంగో కట్ చేసి అందులో కూడా పురుగులే ఉన్నాయి. ఈ రోజేమో టమాటాలలో కూడా ఉన్నాయి.
అసలు
టమాటాలలో పురుగులు రావడం ఏంటో ఏమో అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఇలా లేకుండే మంచిగా ఫ్రెష్గా వచ్చేవి టమాటాలు అయితే, ఈ మధ్యలోనే ఇలా అవుతున్నాయి. మరి ఇంకా నాకైతే ఇలా జరగడం సెకండ్ టైం అండి.
ఫ్రూట్స్
ఫ్రూట్స్ని వదిలిపెట్టట్లేవు ఈ పురుగులు. కూర వండుకొని తిందామంటే ఈ కూరగాయలను కూడా వదిలిపెట్టట్లేవు. మరి ఏం కొనాలో ఏం తినాలో కూడా అర్థం కావట్లేదు.
అరే
కట్ చేసిన ప్రతి టమాటాలో పురుగులే ఉన్నాయండి. అసలు నాకైతే పిచ్చి లేచింది అసలుకి. ఇంకా అన్ని పడేసాను. లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఉంటే ఇంకా అవి కట్ చేశాను.
మీకు
ఎప్పుడైనా టమాటాలు కట్ చేస్తున్నప్పుడు ఇలా పురుగులు వచ్చాయా ఒకసారి కమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే టమాటాలు కట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని కట్ చేయండి.
హాఫ్
కేజీ టమాటా తీసుకుంటే ఆఖరికి ఐదారు టమాటాలు మిగిలాయండి. ఇంకా ఈ చట్నీ ఎందులోకి అంటే దోశలోకి చేస్తున్నానండి. మీలో ఎంతమందికి దోశలోకి టమాటా చట్నీ అంటే ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి.
టిఫిన్స్.
అలా నేను ఎక్కువగా ఇష్టపడేది అయితే దోశ అండ్ పూరి అండి. మరి మీకేమి ఇష్టమో ఒకసారి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయితే మంచిగా సీజనింగ్ చేశాను. మొన్న వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకెవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి. దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.